స్వామి శరణమయ్యప్ప. స్వామి శరణం స్వామి. శ్రీ శబరిమల మహాపాదయాత్ర భాగంగా ఈరోజు ఇరవై మూడవ రోజు స్వామి మా గురుస్వాములతో నడుస్తున్నాము. అడిగి తెలుసుకున్న గురుస్వామి ఎట్లా అనిపిస్తుంది ఈరోజు చెప్పండి.
బాగా మంచిగా అనిపిస్తుంది స్వామి. ఈ బీహెచ్ఈఎల్ నుంచి శబరిమల బయలుదేరినాము. ఈరోజు ఇరవై మూడవ రోజు. ఈ రోజు వరకు కిలోమీటర్ నడిచింది, ఆరు వందల డెబ్బై కిలోమీటర్ వరకు నడిచాం స్వామి. వస్తుంటే స్వాముల వరకు ఏమి ఏం లేదు స్వామి. అయ్యప్ప దేవాలయం అంతా మంచిగా నడుస్తుంది స్వామి. స్వామి శరణమయ్యప్ప.
గురుస్వామి చెప్పండి ఎట్లా అనిపిస్తుంది?
స్వామి శరణమయ్యప్ప. స్వామి శరణం స్వామి. మా గురుస్వామి మాకు అందరికీ కాఫీ చాయ్ టీ సేవ చేస్తున్నాడు స్వామి. ఈ రోజు ఇరవై మూడో రోజు పాదయాత్రలో కష్టం చేసుకున్నాడు.
ఏం చెప్
ముందర నెక్స్ట్ బోండాలు వస్తాయి స్వామి, బోండా కూడా సేవ చేసుకున్నా అని మా అయ్యప్ప స్వామికి పాద సేవ చేస్తున్నాం స్వామి.
చెప్పండి స్వామి. స్వామి అయ్యప్ప
సాయిరాం.
సాయి స్వామి చెప్పండి, మాట్లాడండి, ఎట్లా అనిపిస్తుంది ఈ పాదయాత్ర?
స్వామి చాలా బాగుంది స్వామి, మంచిగా అనిపిస్తుంది స్వామి. అయ్యప్ప పాదయాత్ర మంచిగా చాలా అద్భుతంగా ఉంది స్వామి.
ఏం అద్భుతంగా ఉంది స్వామి, చెప్పు ఏం అద్భుతంగా ఉంది, ఎట్లుందో.
అంటే అడుగు స్వామి.
ఓం శ్రీ స్వామి స్వామి శరణం స్వామి.
శరణమయ్యప్ప.
మా శ్రీ మహా శబరిమల పాదయాత్ర స్వామి. సారీ సారీ
శ్రీ శబరిమల మహాపాదయాత్ర భాగంగా మా స్వామి శ్రీకాంత్ స్వామి మాట్లాడతాడు, ఒకసారి అడిగి తెలుసుకుందాం. స్వామి ఎట్లా అనిపిస్తుంది స్వామి పాదయాత్ర?
నా పేరు శ్రీకాంత్ కాదు, మోహన్ రెడ్డి. మోహన్
మోహన్ రెడ్డి గురుస్వామి చెప్పండి.
మంచిగా కొనసాగుతుంది స్వామి పాదయాత్ర. ఎన్నో కష్టాలు కష్టాలు ఇబ్బందులు వచ్చినాయి కానీ కన్యాస్వాములు మరి కత్తిస్వాములు గంటాస్వాములు గంటాస్వాములు స్వాములు గురుస్వాములు కూడా గురుస్వాముల ఆధ్వర్యంలో మెల్ల నడుచుకుంటూ వాళ్ళ కాళ్ళ నడుచుకుంటూ నడుస్తున్నాం స్వామి. గురుస్వాములు కూడా జర మంచిగా చెప్తున్నారు స్వామి. అందరు మంచిగా నడుస్తుంది స్వామి. మాకు ఎట్లా అయిందంటే మహబూబ్నగర్ వస్తేనేమో బుగ్గలు వచ్చినాయి, కర్నూలు వస్తే కష్టాలు వచ్చినాయి, అనంతపూర్ వస్తే జర ఆనందాలు వచ్చినాయి స్వామి. స్వామి శరణం.
ఇంక ఈరోజు ఎన్ని కిలోమీటర్లు నడవాలి ఈరోజు?
ఈరోజు ముప్పై చిల్లర ఉంది స్వామి, మొత్తం ముప్పై ఐదు ముప్పై ఆరు దాకా ఉంది స్వామి. ఇప్పుడైతే ఇరవై రెండు వచ్చినాం స్వామి.
ఇప్పుడు మా మాణిక్ ప్రభు గురుస్వామి ఉన్నాడు, ఒకసారి మాట్లాడిపిస్తా ఆయనతో కూడా. చెప్పండి గురుస్వామి.
స్వామి శరణమయ్యప్ప. మహాపాదయాత్ర పదిహేడవ తారీఖు బయలుదేరాము బీహెచ్ఈఎల్ నుంచి శబరిమలకు. ఈ యొక్క పాదయాత్రకు ఇదో ఈ యొక్క పాదయాత్ర విజయవంతం చేయాలని మా సాములందరికీ కోరుతూ, సాములు మహా పాదయాత్రకు కోఆపరేషన్ బాగుంది.
ముందర
ఎవరు కష్టపడకుండా కష్టాలన్నీ అనుభవించుకుంటూ అన్నీ బాగా బయలుదేరారు. ఏమి ఆటంకాలు లేకుండా ఈ యొక్క మహాపాదయాత్రను విజయవంతం చేయాలని పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ఈ యొక్క శబరిమల యాత్ర విజయవంతం చేయాలని ఆ అయ్యప్ప ఆశీస్సులు అందరి మీద ఉండాలని కోరుకుంటున్నాం. స్వామి శరణమయ్యప్ప.
స్వామి చెప్పండి స్వామి.
స్వామి శరణమయ్యప్ప.
ఇప్పుడు మా శ్రీకాంత్ స్వామి ఉన్నాడు, ఆయనతో కూడా మాట్లాడిపిస్తాం. చెప్పండి శ్రీకాంత్ స్వామి ఎట్లా అనిపిస్తుంది?
స్వామి శరణం, స్వామి శరణం.
మా ఎంబడ బాగా కలిసిమెలిసి
శ్రీకాంత్ గురుస్వామి అండ్ మహేష్ గురుస్వామి ఆధ్వర్యంలో మహాపరిపాక పాదయాత్ర బాగా జరుగుతుంది స్వామి.
ఆదిరెడ్డి గురుస్వామి మాట్లాడండి. ఆదిరెడ్డి గురుస్వామి
స్వామి శరణం, స్వామి శరణం అయ్యప్ప.
మా యాదిరెడ్డి గురుస్వామి మా ఎంబడి వస్తుంది, మా ఉత్సాహం పెరిగిపోతుంది. ముక్కున్నా నడుస్తుంది మా ఎంబడి గురుస్వామి.
నడవకుండా నడుస్తుంది అయ్యప్ప స్వామి, శ్రీకాంత్ గురుస్వామి, మన మహేష్ గురుస్వామి, రమణ గురుస్వామి ఆధ్వర్యంలో చాలా బాగా నడిపిస్తుంది. నన్ను ఎంత వంట కూడా నన్ను వేసుకొని పోతుంది స్వామి. శరణం అయ్యప్ప.
చెప్పండి. ఆదిరెడ్డి గురుస్వామి ఎట్లా అనిపిస్తుంది ఇరవై మూడవ రోజు?
మరి మంచిగా బాగా బాగుంది స్వామి. పాదయాత్ర మంచిగా అనిపిస్తుంది. అయ్యప్ప సల్లగా తోలుకపోతుంది, దీవిస్తుంది మంచిగా మంచిగా అయ్యప్ప స్వామి శరణం అయ్యప్ప.
మంచి చేసుకో.
స్వామి శ్రీకాంత్ స్వామి, స్వామి శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప.
శ్రీకాంత్ స్వామి చెప్పండి.
స్వామి స్వామి శరణం, స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప. మా యాదిరెడ్డి గురుస్వామి వచ్చి మా ఉత్సాహం చాలా పెరిగింది స్వామి. పోకుండా నడుస్తుంది మా గురుస్వామి. ఎట్లా తెలుసా, నడుగురు స్వామి అనగానే మాతో పాటు.
నడిపిస్తుండు నడిపిస్తుండు అయ్యప్ప. శ్రీకాంత్ గురుస్వామి, మన అలాగే మహేందర్ గురుస్వామి, ప్రభువున గురుస్వామి అందరు ఆధ్వర్యంలో మంచిగా ఉత్సాహంగా తోలుకపోతున్నాను. ఎంట పడుతుంటే వేసుకొని తోలుకపోతుంది స్వామి శరణం అయ్యప్ప.
ఇప్పుడు మా మహేందర్ స్వామితో కూడా ఒక మాడి తెచ్చుకుందాం. చెప్పండి స్వామి, ఎట్లా అనిపిస్తుంది స్వామి?
స్వామి శరణం స్వామి. ఈ రోజుకి బీహెచ్ఈఎల్ నుంచి శబరిమల మహాపాదయాత్రలో ఈ రోజుకి ఇరవై మూడు రోజులు స్వామి స్వామి ఈ పాదయాత్రలో ఎలాంటి స్వాములకు ఎలాంటి ఇబ్బందులు లేవు స్వామి.
హలో స్వామి, తమిళనాడు తమిళనాడు
అందరు మంచిగా నడుస్తున్నాం స్వామి.
ఓ మూడు నెలలు దాటి
మా గురుస్వామి ఆజ్ఞ నడుస్తున్నాం స్వామి.
ఇక ఫోన్ చేయలే, ఇక వానలే వచ్చాడు
ఇంతవరకు ఎలాంటి ఆపదలు లేదు. ఇంకా ముందు ముందు మంచిగా చేయాలని అయ్యప్ప స్వామి కోరుకుంటున్నాం స్వామి.
మూడు వాన వాన
స్వామి శరణమయ్యప్ప.
శబరిమల మహాపాదయాత్ర భాగంగా బీహెచ్ఈఎల్ టు శబరిమల అయ్యప్ప స్వాములు అందరికీ మంచి జరగాలని, అయ్యప్ప స్వామి అనుగ్రహం అందరిపై ఉండాలని కోరుకుంటూ స్వామి శరణమయ్యప్ప.
లేదు లేదు ఊరమైంది. ఇక రెండు దినాలు లేదు. ఇక కవర్ ఇక బండి చేయాల పిల్లాడు వచ్చేసరికి
ఈ వీడియో పెట్టిన ఈ వీడియో చేసినందుకు
శరణమయ్యప్ప.
కేబుల్
నన్ను అందరినీ అభిమాని
కేబుల్.
నరకలే కేబుల్ పనిచేస్తలేదు.
అభినందించి నన్ను నా కుటుంబాన్ని ఆశీర్వదించారు. అలాగే మా స్వాములందరినీ ఆశీర్వదించి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. స్వామి శరణమయ్యప్ప.
స్వామి శరణం అయ్యప్ప శరణం.
మళ్ళీ వెనక చేసే పని నేనే.